యుద్ధాల వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ రోటరీ క్లబ్ mangalagiriలో ర్యాలీ నిర్వహించారు. ఓ report. Rotary district governor doctor Ram Prasad ఆధ్వర్యంలో విజయ్ డిగ్రీ కళాశాల నుంచి రోటరీ సభ్యులు, రోటరాక్టులు, విద్యార్థులు హిరోషిమాపై అణుదాడికి ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాల వల్ల ఏర్పడిన అశాంతి పరిస్థితుల గురించి ప్రజలలో అవగాహన పెంచడం కోసం శాంతి ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీ యందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దగ్గర పహల్గం ఉగ్రదాడి యుద్ధాలకు నిరసనగా ఫ్లాష్ మ్యాప్ నిర్వహించి ప్రజలలో చైతన్యం తెచ్చే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంను క్లబ్ సెక్రటరీ పారేపల్లి నిరంజన్ గుప్తా పర్యవేక్షించారు. Service project director Chenmolu Gopal, past president Gajula Srinivas, Ande Murali, Kaparavata Sundarayya, Battu Venkateswararao, Jonnadula Bhiksharao, Nirmala కళాశాల రోటరాక్ట్ మెంబర్స్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నాగసాకి, హిరోషిమా అనే నగరాల మీద, జపాన్లో ఉన్నటువంటి నగరాల మీద అణుబాంబులు వేసి మానవాళికి విపత్తు కలిగించినటువంటి దినం. అందుకని Rotary International District 3150 rotary club of Mangalagiri వారి ఆధ్వర్యంలో దాదాపు 500-600 మంది విద్యార్థులు, మా రొటేరియన్స్, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అనే రత్నప్రభాకర్ గారు మరియు మా ప్రెసిడెంట్ రాజశేఖర్ గారు, సెక్రటరీ నిరంజన్ గుప్తా గారు, పాస్ట్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు మరియు అనిల్ చక్రవర్తి గారు అందరూ కలిసి ఈ దినాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ ఇలాంటి వినాశకరమైనటువంటి పద్ధతులు స్వస్తి చెప్పాలని, శాంతి వైపు పయనించాలని, అందరూ సౌభ్రాతృత్వంతో మనుగడ సాగిస్తూ ఇక మీదట యుద్ధాలు జరగకూడదని, ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల వలె, ఇరుగు పొరుగు వారి వలె ఉండి ప్రపంచంలో జరిగేటటువంటి యుద్ధాల్ని ఆపాలని.
ఈ హిరోషిమా ఏంటండి హిస్టరీ మీకు తెలిసినంత వరకు ఏంటి అసలు, ఎందుకు ఈ పర్పస్, ఎందుకు ఈరోజు పెట్టారు?
నాగసాకి, హిరోషిమా మీద, ఆ నగరాల మీద అమెరికా అణుబాంబులు వేసింది. అణుబాంబులు వేసి ఆ నగరాల్ని అసలు తుదముట్టించేసి వాళ్ళకి జీవితాంతం వికలాంగులు, ఆ అణు విస్ఫోటనం వల్ల జరిగినటువంటి విపత్తులు ఈ రోజుకి కూడా వాళ్ళకి ఎంతో బాధని అంగవికలురైనటువంటి వారు, మెంటల్ ఛాలెంజ్గా ఉన్నటువంటి పిల్లలు పుట్టారు. వాళ్ళు దాంట్లో ఇంచి ఎంతో కష్టపడి బయటపడి ఈరోజు ప్రపంచంలో ఒక గొప్ప శక్తిగా వెలుగుతున్నటువంటి దేశం జపాన్. కానీ అటువంటి విపత్తులు రాజకీయ పరిణామాల వల్ల, రాజకీయ దురుద్దేశంతో దేశాలని తుడిచిపెట్టిపోయేటటువంటి పద్ధతుల్లో అణుబాంబులు వేసుకోవడం జరుగుతున్నది. అటువంటిది ఆపి ప్రతి ఒక్కరూ శాంతి వైపు పయనించాలని, అదిగాక మన దేశంలో బుద్ధుడు బుద్ధం శరణం గచ్చామి, శాంతితో అందరూ ఉండాలని మనం కోరుకున్నటువంటి నినాదం ఇస్తూ ఈరోజు దాదాపు కలవడం జరిగింది. ఇది చూస్తున్నటువంటి, ఇది ప్రదర్శిస్తున్నటువంటి అన్ని ఛానళ్లకు, అలాగే మంగళ.
నా పేరు Pragada Rajasekhar, president Rotary Club of Mangalagiri. మరి రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడేటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. రోటరీ యొక్క 7 ఫోకస్ ఏరియాల్లో ప్రధానమైనది పీస్ అండ్ కాన్ఫ్లిక్ట్. మనం చూస్తున్నాం గత కొన్ని సంవత్సరాలుగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానివ్వండి, అలాగే ఇజ్రాయిల్ పాలస్తీనా కానివ్వండి, అమెరికా ఇరాన్ కానివ్వండి, ఇటువంటి యుద్ధాల వల్ల దేశాల్లో చాలా అశాంతి ఉంది. చాలామంది ప్రజలు సరైనటువంటి నీడ లేక, తిండి లేక, చాలామంది చిన్న చిన్న పిల్లలు ఒక చిన్న బ్రెడ్ ముక్క కోసం కొట్టుకునేటువంటి పరిస్థితులు ఈరోజు ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచ దేశాల మధ్య ఉండేటువంటి వాళ్ళ మధ్య ఉండేటువంటి అండర్స్టాండింగ్లో ఉన్నటువంటి లోపాల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ ఆగస్టు 6న హిరోషిమా మీద అమెరికా వేసినటువంటి అణుదాడి వల్ల ఈరోజు కూడా అక్కడ కొన్ని లక్షల మంది చిన్నపిల్లలు అంగవైకల్యం, రేడియో ధార్మికత వల్ల అవస్థపడుతూ ఉన్నారు. వీటన్నిటికీ నిరసనగా దీని మీద ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రత్యేకంగా విద్యార్థుల ద్వారా ప్రజలకు అందించాలి. విద్యార్థులే రేపటి భవిష్యత్తు తరాలకి ప్రతీకలు కాబట్టి వాళ్ళ ద్వారా ప్రజలకి సందేశం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఒక పీస్ ర్యాలీని మా విజే డిగ్రీ కాలేజ్ అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri తరఫున.